గత 5 నెలలుగా పెరిగిపోతున్న స్త్రీల మీద అత్యాచారాలు, మానభంగాలు, చంపేయటము, హత్యలు, వీటన్నిటి మీద ప్రజలు బయటికి వెళ్తే మమ్మల్ని తిడుతున్నారు అని చెప్పి ఎంతో బాధపడ్డారు డీసీఎం గారు. లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది అనేసి వెంటనే దాన్ని డైవర్ట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద వెంటనే చర్యలు తీసుకోవాలి అని చెప్పారు. దానికి దీనికి పొంతనేంటో అర్థం కావట్లేదు. వీళ్ళు దాదాపుగా 120-150 మందిని అరెస్ట్ చేశారు. ఒక్కొక్కరి మీద పలు పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టారు. వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉంటే చాలు, వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అవసరం లేదు. ఇప్పుడు సపోజ్ కామన్ పీపుల్ ఏదో మాకు తోచింది మాట్లాడుతూ ఉంటాము, ఎప్పుడు కూడా హద్దు దాటి ఏం ప్రవర్తించలేదు. చాలామంది అయితే అసలు అమ్మకి నీళ్ళు నాన్నకు ఫుల్లు అని పెట్టిన వాళ్ళని కూడా అరెస్ట్ చేశారట. సో ఇలాగ ఎవరైనా ప్రశ్నిస్తే అరెస్ట్ చేయటానికి వెంటనే ఒక పోలీస్ శాఖలో చాలా మటుకు మీరు ఊహించుకోండి, 15,000 మంది వరకు కేసులు పెడతామని చెప్పేసి పోలీస్ ఫోర్స్లో దాదాపు 50% మొత్తం దీని మీద పెట్టేశారు. దీని మీద పెట్టేసేసరికి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి పోలీసులు కరువైపోయారు. వాళ్ళంతా కూర్చుని ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టిన పోస్టులు మట్టుకే తెప్పించుకుని డిఐజీలు అందరూ కూర్చుని అవి చదువుతూ కూర్చున్నారు. ఈ లోపల జరగాల్సిన అన్యాయాలు జరిగిపోతున్నాయి. సో ఫోర్స్ని దీనికోసం కాకుండా లా అండ్ ఆర్డర్ కోసం పోలీస్ ఫోర్స్ని వాడుకుంటే ఇట్లాంటివి తగ్గుతాయి అనుకుంటా. ఎంత మొత్తుకున్నా పట్టించుకోలేదు. మళ్ళీ రీసెంట్గా ఒక కేసు బయటకు వచ్చింది. అది కూడా లా స్టూడెంట్ని, పాపం 21 ఏళ్ళ అమ్మాయిని ఆగస్టు నెలలో బాయ్ ఫ్రెండ్ రేప్ చేశాడు. రేప్ చేసిన దాన్ని రికార్డ్ చేసి వీడియోలు తీసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు షేర్ చేసుకుని, నువ్వు మా మాట వినకపోతే ఇది ఇంటర్నెట్లో పెడతామని చెప్పేసి మళ్ళీ అందరూ రేప్ చేసి తర్వాత మళ్ళీ ఆ ఫోటో చూపించి కంటిన్యూస్గా ఆగస్ట్ నుంచి నవంబర్ దాకా అత్యాచారాలు చేస్తూ ఉండేసరికి ఆ అమ్మాయికి ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకోబోయిందట. ఆత్మహత్య చేసుకోబోతే వాళ్ళ నాన్న కాపాడి విషయం ఏంటని అడిగితే ఆయన తండ్రి హృదయము, నా కూతుర్లు అన్నారు, నా కూతుర్లు అన్నారు అనే తండ్రులు ఆలోచించాలి. అనటం ఓకే అన్నారు, శిక్ష పడాలి డెఫినెట్గా, ఎవరు దాన్ని సమర్థించరు. కానీ తన కూతుర్ని రేప్ చేశారు, మార్చి మార్చి పలుమార్లు చేశారు, ఇంకా సతాయిస్తున్నారు. దానికి తట్టుకోలేక అమ్మాయి తన జీవితాన్ని చాలించాలనుకుంది. ఆ తండ్రికి ఎంత బాధగా ఉంటుంది చూడండి. ఆమె నవంబర్ 18న కేసు పెట్టారు, తీసుకెళ్ళి ధైర్యం చెప్పి దగ్గరుండి కేసు పెట్టారు. మరి ఆ కేసు చూడటానికి మరి పోలీసు ఉన్నారా లేకపోతే హోమ్ మినిస్టర్ గారు అయితే డైరెక్షన్ ఇచ్చారట, మంచిదే. కానీ అక్కడ ఫోర్స్ కూడా ఉండాలి కదా. వరుసగా వాళ్ళంతా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఉంటారు. Social media, YCP social media కార్యకర్తలని పట్టుకురావటానికి నోటీసులు ఇచ్చి పట్టుకొచ్చి మళ్ళీ వాళ్ళని 2-3 రోజులు కొట్టాలి కదా, థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి కాబట్టి వాళ్ళని చూపించకూడదు. వాళ్ళని బండ్లలో వేసుకుని ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఈ పోలీస్ స్టేషన్ కొన్ని కోట్ల రూపాయలు <clears throat> ఖర్చు పెట్టుకుని, సో ఫోర్స్ అంతా దాంట్లో బిజీగా ఉంటే మరి వీళ్ళకి న్యాయం ఎలా చేస్తారో మరి తెలీదు. ఆ నలుగురిని అయితే అరెస్ట్ చేశారట. అరెస్ట్ చేస్తే సరిపోదు కదా, ఎక్కడెక్కడ చేశారు, క్రైమ్ చేసిన చోటుకు వెళ్ళాలి, అన్ని చోట్ల చూడాలి. మరి ఫోర్స్ ఫ్రీగా ఉందో లేదో తెలీదు. ఈ లోపల ఏదైనా జరిగి ఇలా బయటికి వస్తే ధైర్యం చేసి ఎవరన్నా సోషల్ మీడియాలో పెడితే తెలుస్తుంది, లేదంటే తెలియదు. అది పరిస్థితి. సో గవర్నమెంట్కి నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి వైసీపీ సోషల్ మీడియా మీద పడడం కంటే లా అండ్ ఆర్డర్ మీద ఏదైతే మెయిన్ ప్రాబ్లమో దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుందని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను.